హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చింది కదండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మంచి వీడియో అంటే క్లీనింగ్ వీడియోతో అయితే వచ్చేసానండి. ఇక సంక్రాంతి వస్తుంది కదా, క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. న్యూ ఇయర్కి ఏం క్లీనింగ్ అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే చేయలేని పరిస్థితి. అందుకే ఇక సంక్రాంతికి చేద్దామన్నట్టు ఇక అలానే వదిలేసాను. ఇవాళ అయితే పెట్టుకున్నానండి ఈ పని అయితే. ఇక ముందుగా అయితే కొన్ని కొన్ని బట్టలు బయట ఉండే అవైతే మర్చేసి బీరువాలో అయితే పెట్టేశాను. ఇక తర్వాత ఇలా దూపకర్రతోటి మొత్తం అయితే దులిపేస్తున్నా. ఇంట్లో అయితే ఎక్కువ శాతము బూజు అయితే ఉండనియనండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కర్రతోటి అయితే క్లీన్ చేస్తాను. ఇలాంటి టైంలో మనకు కూడా ఈజీ అవుతుంది కదా పని అన్నట్టు. ఇక ఎప్పటికప్పుడు అయితే బూజులు అయితే తీసేస్తాను. మనం కూడా బూజులు ఎక్కువ ఉంచుకోకుండా తీసేసినామనుకో ఇంట్లో మంచిగా ఉంటుంది, పాజిటివ్గా ఫీల్ అవ్వగలుగుతాము. ఇక బూజు ఉన్నదనుకో ఏదో తెలియని నెగిటివిటీ అయితే ఇంట్లో ఉంటుంది. అలా అని ఎప్పటికప్పుడు అయితే తీసేస్తాను. ఇక తర్వాత ఇదైతే మొత్తం పైన కొంచెము దులిపిన కదా, మొత్తం పడిపోయింది. అందుకే ఒక క్లాత్ తోటి అయితే నీట్గా తూడ్చేసి ఇక పైన కూడా నీట్గా తూడ్చేసాను, దులిపేసాను. ఇక తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తము దుమ్ము పడ్డది, అందుకే బట్టతోటి అయితే నీట్గా తూడ్చేసి ఇక కూలిన్ తోటి అద్దం గిట్లా నీట్గా తూడ్చేసాను. ఇక బయట రూమ్లో అయితే తూడ్చేసిన అలా అయిపోయింది. ఇక లోపల రూమ్లో అయితే మిషన్ అయితే క్లీన్ చేయాలి. మిషన్ మీద కొన్ని కొన్ని సామాన్ అయితే పెట్టినారు పిల్లలు, అవైతే తీసేసిన. బుక్కులు గిట్లా అవి ఇవి ఉండే, ఇక అవైతే తీసేసి ఎక్కడి అక్కడైతే చదిరేసాను. తర్వాత ఈడ కూడా క్లాత్ తోటి అయితే నీట్గా తూడ్చేస్తున్నాను. ఇక మొన్న మొన్ననే క్లీన్ చేశాను కదండి కిచెన్. ఇక కిచెన్ పని అయితే ఏం పెట్టుకుంటలేనండి, ఎందుకంటే మొన్న మొన్ననే క్లీన్ చేశాను. చేసి కూడా ఒక 15 రోజులు అవుతుంది. అందుకే ఇప్పుడు కిచెన్ పని అయితే ఏం పెట్టుకుంటలేను. మామూలుగా ఈ బెడ్షీట్స్ గిట్లా అన్నీ చేంజ్ చేసి అవన్నీ ఉతికి ఇల్లు గిట్లా కడిగి ఇలా చిన్న చిన్నగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుందాం అన్నట్టు ఇలా అయితే చేస్తున్నా. ప్రతిసారి నేను కిచెన్లో ఆ వంట సామాన్ ఇట్లా అవన్నీ ఏం తోమనండి. మామూలుగా బెడ్షీట్స్ ఇట్లా అన్నీ తీసేసి బొంతలు దుప్పట్లు అన్నీ ఉతికేస్తాను. ఉతికేసి ఇల్లు గిట్లా నీట్గా కడిగేసుకొని పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటాను. ఇలా చిన్నగా క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ప్రతి పండుగకు ఈ పని అంతా పెట్టుకోవాలంటే నా వల్ల కాదు. అందుకే మామూలుగా ఇలా బొంతలు అలాగే కర్టన్స్ ఇవన్నీ అయితే కంపల్సరీ ఉతుక్కుంటాను. ఇలా చేస్తే కూడా క్లీనింగ్ అయినట్టే అనిపిస్తుంది నాకు. ఇక తర్వాత మొత్తం అయితే బెడ్షీట్స్కి ఇట్లా తీసేసి వేరే బెడ్షీట్ వేసి ఇక కింద నుండి అయితే బెడ్ కింద నుండి ఊకేసాను. ఇక తర్వాత ఎక్కడి అక్కడైతే చదిరేసాను. ఇక ఇప్పుడైతే నల్లు వస్తుంది. నల్లు వచ్చిన రోజు ఇల్లు గిట్లా
ఇల్లు కడగడానికి ఈజీ అవుతుంది, ఎందుకంటే మాకు చాలాసేపు వస్తుందండి నల్ల. అందుకే వేస్ట్గా వాటర్ వదిలేసుడు ఎందుకు, ఈ పని పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు నేను ఎక్కువ శాతం నల్లు వచ్చిన రోజే ఇల్లు కడగడానికైతే పెట్టుకుంటాను. ఇక ఇవన్నీ చేసేలోపు నల్ల అయితే వచ్చేస్తుంది. ఇక బిందెలు అయితే తోముదామనేసి అన్నీ అయితే బయటకైతే తీసుకొస్తున్నా. ఇక ఇక్కడ ఉంది కదా చెప్పల స్టాండ్, అదైతే బయట పెడతానండి. ఎందుకంటే నీళ్ళు పడితే మళ్ళీ షూలు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఖరాబ్ అవుతాయి అని బయటకైతే పెడతాను. తర్వాత
ఇంకా మా పక్కన ఆమె అయితే వచ్చింది, ఆమెతోటి మాట్లాడుకుంటా ఇలా పని అయితే చేస్తున్నాను. ఈ రాగి బిందెకు కొద్దిగా పీతాంబరం అలాగే లిక్విడ్ వేస్తే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది రెండు వేసి మిక్స్ చేసి తోమితే భలేగా అవుతున్నాయండి. నాకైతే భలే అనిపిస్తుంది. ఒక 2 నిమిషాలలోనే ఇంత తెల్లగా అయిపోతుంది. ఆమె కూడా అదే అంటుంది, భలే అవుతుంది అక్క ఏమేస్తున్నావు అని చెప్పేసి. పీతాంబరం ఒకటేసి రుద్దినాం అనుకో మొత్తము గీతలు పడ్డట్టు అవుతుంది. అందుకే మొన్న విమ్ లిక్విడ్ అయితే తీసుకొచ్చాను. ఇక అది ఇది వేసి తోమినాం అనుకో మంచిగా అవుతుంది. చూసారు కదా ఎంత నీట్గా పోయినాయో. మళ్ళీ అది జల్దీ కూడా మరకలు అవుతలేదండి, చాలా మంచిగా ఉంటుంది. ఇక ఇవైతే మొత్తం తోమేసాను. ఇక పైప్ అయితే పెడుతున్నా, పెద్ద పైప్ అయితే పెడుతున్నా, ఎందుకంటే లోపటి నుండి నీట్గా కడిగేసుకోవచ్చు. చిన్నదైతే బెడ్ కింద దాకా రాదు కాబట్టి ఈ ప్రెజర్ తోటి బెడ్ కింద నుండి మంచిగా కడుక్కోవచ్చు అన్నట్టు. ఇక పెద్దదైతే పెట్టిన, పిల్లలైతే లేరండి, బయట ఆడుకుంటున్నాడు విన్ను. ఇక వాళ్ళు లేనప్పుడే పనే కథం చేసుకుందాం అన్నట్టు. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నా కదా, మంచిగా నిమ్మలంగా అయితే చేసుకుంటున్నా. పిల్లలతోటి బయట అయితే ఆడుకుంటున్నాడు, వాడిని చూసుకుంటా పని అయితే చేస్తున్నాను.
మాకు నల్ల అయితే చాలాసేపు వస్తుందండి. కింద ట్యాంక్ నిండుతుంది, పైన ట్యాంక్ నిండుతుంది. ఇంకా మళ్ళా 10-15 నిమిషాలు ఉట్టిగానే ప్రెషర్ తోటి ఉట్టిగానే పోతాయి నీళ్ళు. ఇక అప్పుడైతే ఉట్టిగా ఓనియను వాల్ అయితే ఆఫ్ చేస్తాను. ఇక ఇవాళ అయితే కొద్దిగా పని ఉంది కాబట్టి కింద పైన అయితే ఆల్మోస్ట్ నిండిపోయినాయి. ఇక అది నిండేదాకా ఇంట్లో కొద్దిగా బ్యాలెన్సింగ్ పనులు అయితే ఉండే, ఇక అవైతే చేసేసిన. చూసారు కదా, అదే దులుపుడు అది ఇది ఉండే కదండి, ఇక అవైతే చేసేసిన. ఇక కింద పైన నిండిపోయినాయి కదా అనేసి ఇక నిమ్మలంగా కడిగేసుకుంటున్నాను. ఇక అది పోయేదాకైనా కడిగేయచ్చు, లేకపోతే ఆగమాగం కడగాల్సి వచ్చేది. ఎందుకంటే మళ్ళీ నిండకపోతే ఒక్కొక్క రోజు వచ్చినప్పుడు మంచిగా వస్తుంది, రానప్పుడు అయితే అస్సలు రాదు. అలా అనేసి ఎప్పుడైనా ఉన్నప్పుడే మంచి జాగ్రత్త పడితే బాగుంటుంది కదా అన్నట్టు ఇక అవైతే నింపేసిన కింద పైన. ఇక ఇవైతే కడిగేస్తున్నాను లోపటి నుండి. ఫస్ట్ లోపటి రూమ్లో నుండి మొత్తం నీట్గా నీళ్ళతోటి అయితే కడిగేసి ఇక తర్వాత సర్ఫ్ అయితే వేసి చీపిరితోటి రుద్దుదామన్నట్టు. ఇక తర్వాత సర్ఫ్ అయితే వేసేసి చీపిరితోటి అయితే రుద్దేస్తున్నాను. ఎందుకంటే కొన్ని అవి ఇవి పేపర్స్ ఉంటాయి కదా, పిల్లలు అన్నప్పుడు అక్కడెక్కడ పడేస్తారు కాబట్టి అది బెడ్ కింద అప్పుడప్పుడు ఉంటాయి, అందుకే ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నా కూడా పోతాయి. మళ్ళీ బియ్యం కింద గుట్లు ఉంటాయి కదా అన్నట్టు నీళ్ళతోటి అయితే ఫస్ట్ కడిగేసి ఇక తర్వాత సర్ఫ్ నీళ్ళతోటి చీపిరితోటి అయితే రుద్దేస్తున్నాను.
వామ్మో, ఈ సర్ఫ్ వేసి చీపురుతో రుద్దేటప్పుడు అయితే మస్తు భయం అవుతుందండి, ఏడ జారుతుందో అనేసి. జారుతూనే ఉంటుంది, కొద్ది కొద్దిగా అటు ఇటు చూసుకుంటా నిమ్మలంగా కడగాల్సి వస్తుంది. ఎందుకంటే సర్ఫ్ వేసినప్పుడు చాలా డేంజర్ కదండి. అందుకే ఇక ఇలా మొత్తం అయితే రుద్దేసి తర్వాత మళ్ళా నీళ్ళతోటి అయితే కడిగేస్తున్నాను. లోపల రూమ్లో నుండి నీట్గా ఇలా గోడల పంట ఇట్లా నీట్గా కడిగేసుకుంటా. ఎందుకంటే మనము కింద రుద్దినప్పుడు ఆ నీళ్ళు ఈ నీళ్ళు మురికి నీళ్ళు గోడలకు పడతాయి కదా, అవి అట్లనే మరక లెక్క ఉండిపోతుంది. అందుకే ఇట్లా నీళ్ళతోటి ఇట్లా గోడలను మంచిగా కడిగినామనుకో మరకలు లేకుండా ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాను. అలాగే కింది నుండి ఇట్లా నీట్గా అంతా కడిగేసుకుంటాను. ఇంకా ఇల్లు అయితే మొత్తం కడిగేసాను. నల్ల బంద్ అయ్యే టైం అయితే అయిపోయింది. మళ్ళీ మెట్ల మీదకి వెళ్ళి ఇట్లా కడగడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పుడే కడుగుదామన్నట్టు ఇక మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు అయితే ఏమో ఊకలేదండి, తర్వాత ఊకుదామన్నట్టు పైనుండి అయితే కడిగేస్తున్నాను. రోజైతే బకెట్లతో అయితే కడుగుతాను, ఎందుకంటే ఈ పైపు రోజు పెట్టడము అంటే అంత మంచిగా అనిపించదు. ఎందుకంటే విన్ను ఊకే తడుస్తాడు అన్నట్టు బకెట్లతో అయితే కడిగేస్తా. పైనుండి చెట్లను అయితే మంచిగా కడిగేసి వాటికి కూడా వాటర్ పోసేసి మెట్లు గిట్ల అన్నీ నీట్గా కడిగేస్తున్నా. తర్వాత ఈ మనీ ప్లాంట్ గిట్లా వర్షం పడ్డాయి అనుకో మంచిగా ఉంటాయి మొక్కలు, లేకపోతే మొత్తం దుమ్ము దుమ్ముగా ఉంటాయి కదా. అందుకే నల్లొచ్చినప్పుడు ఒకవేళ పైప్ పెట్టినానుక ఇలా కొట్టేస్తా, లేకపోతే ఇది స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఇక దాంతో అయితే రోజు నీట్గా కడిగేస్తా. ఇక తర్వాత ఇదంతా నీట్గా కడిగేస్తున్నాను. ఇక ఈలోపు విన్ను అయితే పిలుస్తుండు, మమ్మీ ఏం చేస్తున్నావు అని చెప్పి, కానీ ఇటైతే రాలేడు, ఎందుకంటే పిల్లలతోటి చాలా బిజీ అయిపోతుండే మధ్యలో. ఇక మొత్తం అయితే కడిగేసి ఇక పైప్ అయితే చుట్టి పైకైతే పెడదాము అనేసి ఇక ఇదైతే తీసేస్తున్నా. ఇక ఈలోపు నల్ల కూడా బంద్ అయిపోయిందండి. చెప్పాను కదా బంద్ అయ్యే టైం అయితే అయింది, అందుకే పైనుండి కడిగేసిన. ఎందుకంటే మళ్ళీ బకెట్ తోటి పైకి దాకా తీసుకెళ్ళి కడగడం ఎందుకు అన్నట్టు ఇక పైప్ తోటి అయితే కడిగేసిన. ఎందుకంటే ఇంట్లో పని మనం తర్వాత అయినా చేసుకోవచ్చు అలా అని ఇక అవైతే వదిలేసి పని అయితే చేసేసిన. ఇక ఇలా ఇంట్లో వాటర్ అయితే ఫ్యాన్లు వేసిన కదా, కొన్ని అయితే ఇంకిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి. అందుకే వైపర్ తోటి అయితే నీట్గా తూడ్చేసిన. టైం వచ్చేసి 12:30 అవుతుందండి. చూసారు కదా మంచు అయితే ఇంకా దిగుతలేదు. వాతావరణం ఎంత కూల్గా ఉందంటే అసలు ఈ పని అంతా చేయాలంటే నాకే భయమైంది, అంత కూల్గా ఉంది. కానీ చేయకపోతే ఎలా అన్నట్టు ఇక చేసేసిన. బాల్కనీ ఇట్లా నీట్గా తూడ్చేసిన. అందుకే ఆ వీడియో క్లిప్ అలా ఉంది. మంచు అయితే మస్తు ఉంది.
ఇంత కూడా ఎండ అయితే వస్తలేదండి. ఇక ఇలా మొత్తం అయితే వైపర్తో తూడ్చినాక కూడా ఏమన్నా సర్ఫ్ నీళ్ళు గిట్లా వేసి కడిగినాం కదా, అందుకే ఆడాడ కొంచెము దుబ్బ దుబ్బ ఉంటుంది అనేసి ఇలా క్లాత్ తోటి నీట్గా తూడ్చుకున్నాం అనుకో ఎక్కడ మరకలు లేకుండా నీట్గా ఉంటుంది. అందుకే ఇలా అయితే మొత్తము ఒక క్లాత్ తోటి అయితే తూడ్చేస్తున్నాను. ఇలా ఇంట్లో అలాగే బయట బాల్కనీలో అయితే తూడ్చేస్తా. ఇక ఒక బొంతలు అయితే ఉన్నాయండి, అవైతే రేపు ఉతకాలి. ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అండి. అందుకే ఇవాళ ఈ పని అయితే పెట్టే అన్నీ ఒకే రోజు చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక రోజు అయితే ఇల్లు దులపడం కడగడం ఈ పని అయితే పెట్టుకున్నా. కానీ నెక్స్ట్ డే అయితే బొంతలు అయితే ఉతుకుదామనేసి, బొంతలు ఉతకడానికి మా వారు ఉండాలండి, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటాయి, నాకు ఉతకడానికి అవ్వదు. అందుకే ఆయన ఉన్నప్పుడే ఉతుకుదామనేసి సండే రోజు అయితే ఆయన ఫ్రీ ఉంటాడు కాబట్టి ఎప్పుడైనా సండే రోజే ఉతుకుదామని ఎక్కువ శాతం క్లీనింగ్ పనులు అయితే సాటర్డే సండే రోజే పెట్టుకుంటాను. ఎందుకంటే సాటర్డే మొత్తం దులపడం కడగడంతో సరిపోతుంది. ఇక సండే రోజు మా వారు ఉంటారు కాబట్టి బొంతలు అవి ఇవి అయితే ఇక ఆయన హెల్ప్ చేస్తారు. అందుకే ఇక నెక్స్ట్ డే రోజు అయితే బొంతలు పొద్దున్నే లేవగానే నానబెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెంసేపు నానే అనుకో మంచిగా నాని మురికైతే మంచిగా పోతుంది. అందుకే ఫస్ట్ లేవగానే బొంతలు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా ఇవాళ కొంచెం బెటరేనండి, ఎందుకంటే పొద్దున్నే ఎండ అయితే కాస్తుంది. ఇవాళ రోజైతే మబ్బు పట్టేసినట్టు ఉండేది, కాకపోతే మంచుతోటి కలిసిన ఎండ అయితే కొడుతుంది. మంచు మంచు ఎండ ఎండ అన్నట్టుంది. తర్వాత ఇంట్లో పనులు అయితే మొత్తం కంప్లీట్ చేసేసాను. అన్నం కూర గిట్లా అయిపోయింది. పిల్లలకు స్నానాలు గిట్లా పోసేసి ఈలోపు ఇవి నానిపోయినాయి. ఇక మా వారైతే ఉతికేస్తున్నారు. ఎప్పుడైనా హౌస్లోకి వెళ్ళి యూస్ చేస్తానండి వాటర్, ఎందుకంటే బోర్ ఉంది కానీ బోర్ అయితే ఎక్కువ వేయను, ఎందుకంటే మాకు ఊకే వస్తూనే ఉంటుంది, ట్యాంక్ నిండుగా ఉంటూనే ఉంటాయి కదా వాటర్ అన్నట్టు టకటక అయిపోతుంది అన్నట్టు ఇలా అయితే హౌస్లోకి వెళ్ళి ముంచి పోస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పిన, మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, కాకపోతే కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను. బొంతలు ఉతకాలని చెప్పి మా వారితో అన్నామనుకో అబ్బా అనేసి ఫేస్ పెడతాడు ఆయన. ఆ రోజు ఉతికిన రోజు అయితే ఎందుకో తెలియదు చాలా ఆయాసం వచ్చినట్టు అవుతుంది, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా. ఇంకా చాలా మటుకు తీసేసిన ఎన్ని ఉంటే అన్ని యూస్ చేసుడు అవుతుంది. అవి మళ్ళీ ఉతికే టైంకి అబ్బా అన్నట్టు అవుతుంది. అందుకే చాలా మటుకు తీసేసిన కొన్ని యూస్ చేస్తున్నాము. మళ్ళీ ఎక్కువ శాతం బెడ్షీట్సే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే బెడ్షీట్స్ కొద్దిగా అలకగా ఉంటాయి, 2 రోజులకు ఒకసారి అయినా చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ అవి నేనైనా ఉతకగలుగుతా. అందుకే ఎక్కువ శాతం బెడ్షీట్సే పెట్టుకుంటున్నాను. కింద ఒక బొంత, పైన కప్పుకోవడానికి 2 దుప్పట్లు, అంతే, ఇంకెక్కువ అయితే ఏం లేదండి.
ఇలా మొత్తం అయితే ఉతికేస్తున్నాము. పిల్లలు మేము నీళ్ళల్లో ఆడుకున్నట్టే వాళ్ళు కూడా మేము కూడా వచ్చి ఆడుకుంటాం అన్నట్టు ఊరికే సతాయిస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని ఎన్నిసార్లు నూకేసినట్లు. ఇక పైనుండి అయితే మొత్తము నీళ్ళు పడ్డాయి కదా, మళ్ళీ అవి మరకలు అట్లానే ఉండిపోతాయని నీళ్ళు అయితే మళ్ళీ పోసేసిన. ఇక్కడ కొన్ని షాంపూ ప్యాకెట్లు జాలికాడ ఆగిపోయినాయి, అవి అయితే తీసేసి ఇక ఇవి ఉన్నాయి కదా కర్టన్స్ ఇంకా పిల్లో కవర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఉతికేస్తే ఓ పని అయిపోతుంది అని చెప్పి అవి అయితే ఉతికేస్తున్నా. పిల్లలకైతే స్నానాలు పోసేసిన. ఇక వాళ్ళ ముగ్గురి అయితే బట్టలు నానబెట్టిన. ఇక తర్వాత నేను
ఇక వాళ్ళవి అయితే ఉతికి తర్వాత అన్నీ ఆరేసినాక నేను స్నానం చేద్దామనేసి అవి అయితే ఉతికేస్తున్నాను. ఈ కర్టన్స్కి ఇట్లా అన్నీ ఉతికేసి వాటిని అయితే జాడిచ్చేస్తున్నా. ఇక ఈ బట్టలు కూడా ఉతికేసిన, అవి కూడా జాడిచ్చేస్తే అయిపోతుంది అనేసి ఇక వాటిని కూడా జాడిచ్చేస్తున్నాను. ఇక తర్వాత ఇవన్నీ టబ్బులు ఇవి ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కడిగేసుకుంటా. ఎందుకంటే రెగ్యులర్గా వాడను కాబట్టి ఎప్పటికప్పుడు వాడగానే కడిగేసి పైన అయితే బోర్లు ఇచ్చేస్తాను. ఇవి ఎక్కువ శాతం తీయను, ఇలా దుప్పట్లు ఉతకడానికి పనిచేస్తాయి అన్నట్టు అప్పుడే తీస్తాను. రెగ్యులర్గా అయితే పైన పెట్టేసుకుంటాను. అందుకే నీట్గా కడిగేసి వాటిని కొంచెము ఎండలో అయితే ఆరబెట్టేసి ఇక అవైతే మంచిగా ఎండినాక నీళ్ళు మొత్తం పోయినాక పైన అయితే పెట్టేస్తాను. ఈడ మొత్తము దుప్పట్లు ఉతికినాం కదా, కొన్ని మురికి నీళ్ళు గోడల పంటి పడతాయి కదా, అందుకే నీళ్ళు అయితే పోసేసిన. పోసి ఈడ కూడా నీట్గా కడిగేస్తున్నాను. ఇలా కడిగేసి మొత్తం వైపర్ తోటి అయితే తూడ్చేస్తున్నా. ఇక అవైతే మొత్తం కడిగేసి పక్కకైతే పెట్టేసిన కదా, ఇక బట్టలు ఎండేసి వద్దామని.
ఇలా బకెట్లో మొత్తం వేసేసి ఇక అవైతే పైకి అయితే తీసుకెళ్తున్నాను. క్లిప్పులు ఇట్లా తీసుకొద్దామనేసి లోపలికైతే వెళ్ళి క్లిప్పులు అయితే తీసుకొచ్చిన. ఎందుకంటే గాలి బాగా వస్తుంది, గాలితోటే ఎండుతాయి కదండి ఈ సీజన్లో, ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి అందుకే క్లిప్పులు ఇట్లా పెట్టినామనుకో కింద పడకుండా ఉంటాయి. ఇక దుప్పట్లు కూడా పైకి అయితే తీసుకెళ్తున్నాను. చూసారు కదా, మంచు అయితే మస్తుంది, కాకపోతే కొంచెం ఎండ అయితే వస్తుంది. ఇవాళ నా అదృష్టం కొద్దీ కొద్దిగా దుప్పట్లు అయితే ఆరేటట్టున్నాయి. ఇక ఇలా మొత్తం ఒకదాని వెనుకొకటి ఆరేస్తున్నాను. ఇలా దుప్పట్లు అయితే మొత్తం ఆరేసిన. ఇక తర్వాత ఉతికిన బట్టలు, కర్టన్స్, అలాగే పిల్లో కవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా మొత్తం అయితే ఆరేస్తున్నాను. ఇంకా గావర గావర అవుతుంది అని చెప్పి జల్లే మొదలుపెట్టినానండి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోయింది అనుకో కొంచెము తిక్క తిక్క అవుతుంది కదా, అందుకే మొత్తం అయితే ఉతికేసి ఇలా అయితే ఆరబెట్టేసిన.
పిల్లలైతే లోపట ఉన్నారు. ఇక మా వారే పిల్లలకైతే తినిపించేస్తున్నారు. ఎందుకంటే టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇవన్నీ ఉతికేసరికి ఆ టైం అయిపోయింది. సండే కదండి, కొద్దిగా లేట్ కూడా అవుతుంది. ఇంట్లో ఆ పనులు ఈ పనులు ఉంటాయి కాబట్టి ఇక అవన్నీ చేసుకున్నాక ఈ పనులు ఇక ఇవన్నీ దుప్పట్లు మనం రెగ్యులర్గా ఉతకం కాబట్టి అప్పుడప్పుడు ఉతుకుతా కదా, అందుకే కొద్దిగా నిమ్మలంగా ఉతకాలి, అందుకే లేట్ అయిపోయింది. ఇంకా ఇలా మొత్తం అయితే ఆరేసినాను. ఇక కిందికి వచ్చి చూస్తే పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. గిన్నెలు గిట్లా అన్నీ తోమేసి ఇక ఇలా సింక్ గిట్లా అంతా నీట్గా కడిగేసుకున్నాను.
మమ్మీ వాళ్ళు ఒర్రుతారు, మళ్ళీ నీకే తిట్టబట్టి.
కడిగేసి మొత్తం గ్యాస్ గిట్లా కౌంటర్ టాప్ గిట్లా అంతా నీట్గా కడిగేసుకున్నా.
ఆ తమ్ముడు మంచిగా.
ఇక చూసారు కదా ఇల్లు అయితే ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా దుప్పట్లు అలాగే ఇల్లు గిట్లా కడిగినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇవన్నీ గిట్లా నీట్గా చేసుకున్నా కదా. ఇలా చేసుకున్న ఒక 2-3 రోజులకే మళ్ళీ ఆగమాగం చేస్తారు పిల్లలు. కానీ ఏం చేస్తాము, ఎప్పటికప్పుడు నీట్గా చదురుకుంటేనే మంచిగా ఉంటుంది కదా. చూసారు కదా అద్దం గిట్లా నీట్గా తూడ్చేసుకున్నాను. ఇలా అయితే అయిపోయిందండి. ఇక విన్ను అయితే ఇంతసేపు ఆడుకొని ఇప్పుడు వచ్చి పడుకున్నాడు. ఇక మా వారు అలాగే అమ్ములు అయితే పైన ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదా, మొత్తము పతంగులు ఎగరేస్తారు కదా, ఇక అవైతే చూసుకుంటా పైన అయితే కూర్చున్నారు. విన్నుకి ఏవో కొత్తగా బొమ్మలు కనిపించినాయట అండి. ఇంతసేపు వాయిస్ ఇచ్చాను కదా, కొద్దిగా వాయిస్ చేంజ్ అయిపోయింది. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.